అనంతపురం జిల్లా కేంద్రంలో వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం నందు సోమవారం 10:45 సమయంలో రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, రోజున కనగానపల్లి మండలం గుంతపల్లి గ్రామానికి చెందిన వైసీపీ కార్యకర్త చాకలి నరసింహుల పైన టీడీపీకి చెందిన బోయ చెన్నప్ప అతని అనుచరులంతా కూడా వేట కొడవళ్లతోనూ దాడులు చేయడం జరిగిందని, అయితే ఈ దాడి వెనుక ప్రధానంగా పరిటాల శ్రీరామ్, పరిటాల సునీత ప్రోద్బలంతోనే గుంతపల్లికి చెందిన వైసీపీ కార్యకర్త చాకలి నరసింహుల పైన బోయ చెన్నప్ప అతని అనుచరులంతా కూడా దాడి చేయడం జరిగిందని, కేవలం వైసీపీ పార్టీకి చెందిన వ్యక్తి కావడంతోనే చాకలి నరసింహుల పైన దాడులు చేయడం జరిగిందని, ముఖ్యంగా హంద్రీనీవా రెండో దశ కాలువ లైనింగ్ పనులు ఆపాలంటూ రాప్తాడు నియోజకవర్గం కనగానపల్లి నుంచి సమావేశాలు ప్రారంభించాలనే ఉద్దేశంతోనే తాము సిద్ధమవుతున్న సందర్భంలో ఆ కార్యక్రమాలు ఎట్లాగైనా అడ్డుకోవాలనే ఉద్దేశంతోనే ఈ విధంగా వైసీపీకి చెందిన చాకలి నరసింహులు పైన తెలుగుదేశం పార్టీకి చెందిన బోయ చెన్నప్ప అతని అనుచరులు దాడి చేయడం జరిగిందని, ఈ దాడి వెనుక ప్రధానంగా పరిటాల శ్రీరామ్, పరిటాల సునీత ప్రోద్బలంతోనే జరుగుతున్నాయంటూ రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి నిన్నటి రోజు జరిగిన గుంతపల్లి వైసీపీ కార్యకర్త దాడిపై తీవ్రంగా ఖండించడం జరిగింది.
నిన్న నరసింహులతో పాటు ఆనంద్ రెడ్డి ఉండే. ఆనంద్ రెడ్డి అక్కడ వీళ్ళు తిప్పలాడిచ్చినారు. ఆనంద్ రెడ్డిని పరారైనాడు. ఇప్పుడు ఆనంద్ రెడ్డిని అర్ధరాత్రి తీసుకొని పోయి స్టేషన్లో పెట్టుకున్నారు, కేసు కట్టి రిమాండ్కి పంపిస్తున్నారు. మరి నిజంగా ఇది దాడి జరగలేదు సార్, ఇది ఫ్యాబ్రికేటెడ్ అని డిఎస్పీ గారితో మాట్లాడినా, ఎస్పీ గారితో మాట్లాడినా, మేడం ఇది కరెక్ట్ కాదు, ఇది దాడి జరిగింది మా పార్టీ వాని మీద, మా పార్టీ వాడిని హాస్పిటల్ అడ్మిట్ చేసినారు, ఎక్కడ కూడా ఎవిడెన్స్ లేదు వాని మీద ఆడ దాడి జరిగినట్లు, టీడీపీ సంబంధించిన చెన్నప్ప అనే వాడి మీద దాడి జరిగినట్లు ఎవిడెన్స్ లేదు ఎక్కడ అంటే ఒక ఫోటో పెట్టినారు, చెన్నప్పకు రక్తం పడుతా ఉన్నటువంటి ఫోటో పెట్టినారు, తలకాయలోంచి రక్తం కారుతుంది, కట్టు కట్టినారు. మళ్ళీ నిన్నంతా ఎందుకు రాలే? ఎన్టీవీలో ఎందుకు రాలే? TV9లో ఎందుకు రాలే? ఈటీవీలో ఎందుకు రాలే? ఏబీఎన్లో ఎందుకు రాలే? నిన్న దాడి జరగలేదు కాబట్టి ఆసుపత్రిలో డాక్టర్ల చేత వాళ్ళకు నాకు తెలిసి ఆ సర్జికల్ బ్లేడ్తో ఏదో గోకి రక్తం వచ్చేటట్లు చేసి కుట్లు కట్టినారని నేను భావిస్తాను. నిజంగా జరిగింది ఇదే. దీనికి ఎవిడెన్స్ కూడా మేము ప్రొడ్యూస్ చేయబోతున్నాం. దీనికి ఎవిడెన్స్ ఏంటంటే ఆడ దాడి జరిగేటప్పుడు అయింది, అయితేనే పరారైపోయి పోయి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి హాస్పిటల్లో డాక్టర్తో ఆ బ్లేడ్తో కట్ చేయించుకొని, సర్జికల్ బ్లేడ్తో కట్ చేయించుకొని కుట్లు వేయించుకొని ఇప్పుడు ఇది ఎవిడెన్స్ అని కేసు కడుతున్నారు. మరి ఆడ సంఘటన జరిగినప్పుడు ఆ చెన్నప్పకి ఎటువంటి రక్తగాయం కాలేదే, మళ్ళీ ఏం చెప్తున్నారు దీనికి? ఏం సమాధానం చెప్తారు? కాలువలో దోపిడీ చేయాలని తలపెట్టిన పరిటాల సునీత కుటుంబానికి ఇప్పటికే 50 కోట్ల అడ్వాన్స్ దొరికింది, అడ్వాన్స్ డబ్బులు వచ్చినాయి. ఈ కాలువ నిర్మాణం అడ్డుకుంటామని మేము రైతులందరినీ కూడా చైతన్యపరిచేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. కాలువ నిర్మాణం అడ్డుకుంటే వాళ్ళకి రావాల్సినటువంటి 100 కోట్ల కమిషన్ పోతుందనే ఉద్దేశంతో భయభ్రాంతులకు గురి చేయాలనేసి, ఈ సభలు జరగకూడదనేసి ఈ దాడి చేయించి మళ్ళీ ప్రతి దాడి జరిగిందనేసి దాడి వెనకాల పరిటాల శ్రీరామ్ ఉన్నాడు, ఈ దాడి వెనకాల పరిటాల సునీత ఉంది, దాడి వెనకాల పరిటాల శ్రీరామ్ ఉన్నాడు. మళ్ళీ ఇతన్ని హాస్పిటల్ అడ్మిట్ చేయించి ఆ డాక్టర్ కూడా సమాధానం చెప్పాలి. గవర్నమెంట్ డాక్టర్, ధర్మవరం హాస్పిటల్లో గవర్నమెంట్ డాక్టర్ ఒక తప్పుడు రిపోర్ట్ ఇచ్చినందుకు హత్యాయత్నం కేసులో నిందితునికి సర్జికల్ బ్లేడ్తో కట్ చేసి కుట్లేసి ఒక తప్పుడు సాక్ష్యాన్ని ఫ్యాబ్రికేట్ చేసినందుకు ఆ డాక్టర్ సమాధానం చెప్పాలా? మరి వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి ఆ డాక్టర్ రిపోర్ట్ ఇస్తానే కేసు కట్టిన ఎస్ఐ, పోలీస్ డిపార్ట్మెంటు వీళ్ళందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి ఆ డాక్టర్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్ఫ్లుయెన్స్ చేసి దాడి చేసిన నిందితులకు రక్షణ కల్పించేదానికి మళ్ళీ వాళ్ళతో కౌంటర్ కేసు కట్టించేటువంటి పరిస్థితి అధికార యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసిన పరిటాల సునీత సమాధానం చెప్పాలా? దీని వెనుక ఉన్నటువంటి ప్రభుత్వం సమాధానం చెప్పాలా? ప్రభుత్వం చేస్తున్న దోపిడీకి అండగా పరిటాల సునీత, పోలీసులు, డాక్టర్లు ప్రభుత్వం చేస్తున్న దోపిడీని ప్రశ్నిస్తానేందుకు మా వైసీపీ కార్యకర్తలపై దాడులా?